హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నా పేరు శివశంకర్, నాగర్కర్నూల్ డిస్ట్రిక్ట్, తిమ్మాజిపేట మండల్. విషయం ఏంటంటే, అమ్మపల్లి, ఆవంచ, ఎదిరేపల్లి, ఇప్పలపల్లి గ్రామ ప్రజలకు తెలియజేసే విషయం ఏంటంటే, వర్షాలు పోయినాయి, సకాలంలో వర్షాలు వస్తలేవు, అది అందరికీ తెలుసు ఆ విషయము. ఎండాకాలం కన్నా దారుణంగా ఎండలు కొడుతున్నాయి, రైతులు కూడా చాలా ఇబ్బంది పడతారు, ఆ విషయం మనందరికీ తెలుసు. ఎప్పుడైనా వర్షాలు పోతే మనం ఏం చేసేదంటే, మన దగ్గర బుడుమలయ్య గుట్ట ఉంది కదా, గుట్ట మీద బుడుమలయ్య గుట్ట మీద శివలింగం ఉంది, పెద్ద శివలింగం ఉంది, గుడి కూడా ఉంది, మనకు అందరికీ తెలుసు ఆ విషయం. అయితే మనందరం కలిసి ఎప్పుడైనా వర్షాలు రాకపోతే ఏం చేసేవాళ్ళం అంటే, పాశం కాసి స్వామికి, ఆ లింగమయ్యకి అభిషేకం చేసేటోళ్ళం. అయితే ఈసారి కూడా ఒకసారి అట్లా చేస్తే వర్షాలు వస్తాయని చిన్న హోప్ ఉంది. ఎందుకంటే వర్షాలు పోయి చాలా ఇబ్బంది పడుతున్నాం రైతులందరము. ఒకసారి అందరం కలిసి, మన నాలుగు ఊళ్ళోళ్ళం కలిసి ఒకసారి ఆలోచన చేసి ఖచ్చితంగా స్వామివారికి అభిషేకం చేసి నైవేద్యం పెడితే ఖచ్చితంగా వర్షం వస్తుందని నమ్మకం ఉందండి. అట్లా చేద్దాం ఒకసారి, ఒకసారి అందరు ఆలోచన చేయండి. అందుకే ఈ వీడియో చేస్తున్నాను. వర్షాలు చుట్టుపక్కల అక్కడక్కడ పడుతున్నాయి, మన దగ్గర అసలే పడట్లేదు. మనం ఎప్పుడైనా అట్నే చేసేటోళ్ళం అంట. పాశం కాసి నైవేద్యం పెడితే ఖచ్చితంగా మళ్ళీ రోజు లేకపోతే అదే రోజన్నా దాదాపు వర్షం పడేది, ఖచ్చితంగా పడేది వర్షం, మనకు తెలుసు. అందుకే ఇప్పుడు ఏమంటున్నా అంటే, ఒకసారి మీరు అందరూ ఆలోచన చేయండి. ఆలోచన చేసి కన్ఫర్మ్ చేస్తే ఒకసారి నాలుగు ఊళ్ళకి సంబంధించిన గ్రామస్తులం కలిసి మంచిగా కొంచెం బెల్లం తీసుకొచ్చి స్వామివారికి అభిషేకం చేద్దాం, పరమాన్నం కాసి. ఒకసారి ఆలోచన చేయండి ఫ్రెండ్స్ అందరూ. అందుకే ఈ వీడియో స్పెషల్గా చేయడం జరుగుతుంది. Thank you friends, thanks for watching.